ప్రభుత్వం యాభై కోట్ల రూపాయలతోటి నూలు డిపో ఏర్పాటు చేస్తా అని చెప్పడం అభినందనీయం. ఇలా నేతన్నలు చాలా కాలం తర్వాత ఎదురు చూస్తున్న ఒక కల. అలాగే ఈ నీళ్ళు డిపోను వేములవాడలో వేస్తున్నా అని ప్రకటన వచ్చింది. కానీ అత్యధికంగా ఉన్న సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో ఉన్న నేతన్నలకు ఇది ఒక భారంగా మారుతుంది. అలాగే ఇక్కడి నుంచి వెళ్ళి సుమారు ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న వేములవాడకి వెళ్ళి ఆటో ఛార్జీలు కావచ్చు మరియు రవాణా సౌకర్యాలు కావచ్చు, ఇది అదనంగా మారుతుంది. నేను చేసే సూచనలు ఏంటంటే ఈ ఈ అదనపు భారాన్ని కూడా ప్రభుత్వం భరించవలసిందిగా కోరుచున్నాను. అలాగే ప్రభుత్వ ఆర్డర్లకు సంబంధించిన యారన్ వరకే ఈ యారన్ బ్యాంక్ పనిచేస్తుందా, లేక ఈ సిరిసిల్ల లోపల సుమారు ముప్పై వేల లూమ్స్ మరియు టెక్స్టైల్ పార్కులో ఉత్పత్తి అయ్యే గుడ్డకు అంటే ప్రైవేట్ మార్కెట్ కూడా పోటీ తట్టుకునే విధంగా యారను లభిస్తుందా అనేది మాకు కొద్దిగా సందేహం ఉన్నది. అలాగే నేను సూచించేది ఏంటంటే ప్రైవేట్ ఉత్పత్తులు ఈ సిరిసిల్ల లోపల కాటన్లో కావచ్చు మరియు పాలిస్టర్ల మరియు పీసీలో మరియు టెక్స్టైల్ పార్కులో జరిగే ఉత్పత్తులపైన కూడా ఈ యారన్ బ్యాంకు ద్వారా యారను ఇప్పించి వాటిపైన సుమారు ఒక ట్వంటీ పర్సెంట్ వరకు మాకు సబ్సిడీ మీద యారన్ సప్లై చేసినట్టయితే ఈ సిరిసిల్ల లోపల తయారయ్యే గుడ్డ ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేసి భీమండి, సూరత్, ఇచ్చల్కరంజి, మాలేగావ్ మరియు తమిళనాడులకు ఉత్పత్తి అయ్యే గుడ్డకు పోటీగా ఇక్కడ ఉత్పత్తులు సాగించవచ్చు. అలాగే ఇక్కడ ఒక ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి ఇక్కడి నుంచెలే ఇక్కడ తయారయ్యే ఏదైతే కాటన్, నాణ్యమైన కాటన్ నుంచి వెళ్ళి వీవింగ్ ఇక్కడనే, సైజింగ్ ఇక్కడనే, ఆ తర్వాత ప్రాసెసింగ్ అయ్యి ఆ తర్వాత అప్రిల్లో గార్మెంట్ చేసుకొని విదేశాలకు కూడా ఎగుమతి చేసే నైపుణ్యమైన పద్మశాలి చేనేత కళాకారులు ఇక్కడ ఉన్నారు. కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ రూపొందిస్తే బాగుంటుందని నేను కోరుతున్నాను. మరియు ఈ యారన్ బ్యాంక్ మంజూరు చేసినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.